ఎవరైనా దావోస్కి ఎందుకు వెళ్తారు? పెట్టుబడులు తెచ్చుకోవడానికి వెళ్తారు. అక్కడికి వచ్చే కంపెనీ ప్రతినిధులు అందరితోటి మాట్లాడి మా పరిస్థితులు ఇవి, మేము ఇట్లా ఉంటాం, మీకు ఇలా సపోర్ట్ చేస్తాం ఐదని చెప్పి ఎంఓయూలు చేసుకొని ఇక్కడికి వస్తారు. ఆ తర్వాత వాటిని ఏదైతే ఫాలోఅప్ చేసుకుంటూ ముందుకెళ్తారు. కానీ మన రాష్ట్ర దరిద్రం ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ పెట్టుబడులు పెట్టి ఇంకా పెడతాం అనుకున్న వ్యక్తిని మాత్రం మనం దూరం చేసుకున్నాం. సజ్జన్ జిందాల్ గారు అని చెప్పి దాదాపు మన రాష్ట్రంలో 50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్ట ముందుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అందులో 9,000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు ముందుగానే పెట్టి కడప స్టీల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానికి పనులు కూడా ముందుకు తీసుకెళ్ళాడు. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో టార్గెట్ చేసి ఆయన ఇంకా ఇబ్బంది పెట్టాలనే కార్యక్రమంతో అర్ధాంతరంగా ఒక జూనియర్ ఆర్టిస్టు హనీ ట్రాప్లో ఉన్నటువంటి మహిళను తీసుకొచ్చి సజ్జన్ జిందాల్ గారిని టార్గెట్ చేసుకుంటూ ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేసి నానా యాగి చేసి చివరికి ఆమెకి వీఐపీ ప్రోటోకాల్ అప్పచెప్తూ విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో కూడా వీఐపీ ప్రోటోకాల్ అప్పచెప్పారు. విజయవాడ వరదల్లో ఒక ఫోటో నాకు ఎప్పుడు గుర్తు, కడుపుతో ఉన్న మహిళ వాళ్ళ తండ్రి చేయి పట్టుకొని అదే నీళ్ళల్లో ముందుకు వస్తూ ఉంది. ఆ మహిళను కాపాడటానికి వీఐపీ ప్రోటోకాల్ రాలే, కానీ కాదంబరి జెత్వాని అని చెప్పి ఒక మహిళ ఐదని చెప్పి ఆమెను కాపాడటానికి మాత్రం వీఐపీ ప్రోటోకాల్ స్పెషల్ ఫ్లైట్లు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ సజ్జన్ జిందాల్ గారు నిన్న దావోస్లో దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెడతామని చెప్పి మహారాష్ట్రతోటి ఎంఓయూ చేసుకున్నాడు. మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అక్కడే ఉన్నాడు కదా, మాట్లాడవచ్చు కదా. నారా లోకేష్ గారు అక్కడే ఉన్నాడు కదా, మాట్లాడవచ్చు కదా. కేంద్ర విమానయాన శాఖ మంత్రి అక్కడే ఉన్నాడు కదా, మాట్లాడవచ్చు కదా. ఈరోజు ఆ మహారాష్ట్ర గవర్నమెంట్ అసలు భలే గొప్పగా ప్రజెంట్ చేసుకుందని దాన్ని. మహారాష్ట్రలోని గచ్చిరౌలి అని ఒక ప్రాంతం ఉంది. రేపొద్దున అది భారతదేశానికి స్టీల్ అంటే ఇదే గుర్తొచ్చేలా తయారయ్యేటట్టు మేము చేస్తాం ఐదు అని చెప్పి ఈ ప్రాంతం గుర్తొచ్చేలా చేస్తాం అని చెప్పి నిన్న గొప్పగా ప్రకటించుకున్నారు వాళ్ళు. ఆ సజ్జన్ జిందాల్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు కూడా నిన్న మాట్లాడారు. ఆ సజ్జన్ జిందాల్ సంబంధించిన కంపెనీ ప్రతినిధులు ఉండి జేఎస్డబ్ల్యూ గ్రూప్ వాళ్ళు సోలార్ ఎనర్జీ, తర్వాత విండ్ ఎనర్జీ, తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్స్, ఇక తర్వాత సిమెంట్ ఫ్యాక్టరీలు, ఆ తర్వాత స్టీల్ సంబంధించిన వాటిలో మేము ఇక్కడ పెట్టుబడులు పెట్టబోతున్నాం దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి వాళ్ళు నిన్న ప్రకటించారు. ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా మన దగ్గర పెట్టుబడులు ఆల్రెడీ 9,000 కోట్ల రూపాయలు పెట్టి ఇంకా 50,000 కోట్ల రూపాయల వరకు మేము పెట్టుబడులు పెడతామని చెప్పినటువంటి వ్యక్తిని బెదరగొట్టి ఒక మహిళ కోసం వీళ్ళందరూ ఎల్లగొట్టారంటే ఎంత గొప్ప ప్రభుత్వం అండి ఇది. అదే ఆయన కానీ ఉండుంటే ఈరోజు ఎంతమందికి ఉపాధి వచ్చేది, ఎంత బాగా జరిగేది వర్క్ ఇక్కడ, ఎంతమంది బాగుపడేవాళ్ళు.
ఎంత టర్న్ ఓవర్ అయ్యేది, మన రాష్ట్రానికి ఎంత సంపద వచ్చేది. ఇలాంటివి మాత్రం మీరు అంగీకరించవద్దు దయచేసి. మనం గొప్ప వ్యక్తులం కదా, ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన టార్గెట్ చేసుకుంటూ వెళ్తే చాలు, అదే మనకు గొప్ప. కాసేపు జత్వాని అంటాం, కాసేపు 14 లక్షల కోట్లు అంటాం, కాసేపు బోట్లు అంటాం, కాసేపు తర్వాత లడ్డు అంటాం, కాసేపు షర్మిలా గారి అంశం తీసుకొస్తాం, కాసేపు విజయవాడ వరదలు అంటాం, కాసేపు ఇంకా అన్నీలే, ఇంకా ఏ why not ఇంకా అన్నట్టు, what not అన్నట్టు, ఇంకా ప్రతిదీ ఇంకా ఇది లేదు అది లేదు ఇది లేదు ఏదైనా కానీ, అర్థమైందా? ఏదైనా కానీ ఇంకా ఆయన టార్గెట్ చేసుకుంటూ వెళ్తే సార్ మనకు అదే సంతోషం. మనకు రాజకీయం కావాలి. ఇప్పుడు ఆ 50,000 కోట్ల రూపాయల పరిస్థితి ఏందో ఆ స్టేట్మెంట్ అన్న ఇప్పించే ధైర్యం ఏమైనా ఉంటే ఇప్పించండి, లేదా 3 లక్షల కోట్లు మనం అసలు ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఆయనకి ఆంధ్రప్రదేశ్ అంటే ఆ సజ్జన్ జిందాల్ గారికి ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉన్నదాన్ని కాస్త ఎనిమీ గవర్నమెంట్ చేసేసారు. గొప్ప గొప్ప యోధులబ్బా మీరు. ఒకసారి ఆ స్టేట్మెంట్ ఏదైనా ఇప్పించండి, లేకపోతే అది కూడా లేదంటే ఇంకా అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇంకా చేసేదే ఉంది.